సత్యసాయి జిల్లా పెనుగొండకు చెందిన యక్షిత్ అరుదైనటువంటి ఘనతను సాధించారు. కరాటీలో బ్లాక్ బెల్ట్ సాధించిన బాలుడు గోల్డ్ మెడల్ సాధించి గిన్నీస్ బుక్లో చోటు సంపాదించాడు. అయితే ఈ సందర్భంగా పెనుగొండలోని మంత్రి కార్యాలయంలో మంత్రి సవిత యక్షిత్ను, బాలుడి తల్లిదండ్రులు, కోచ్ను ఘనంగా సన్మానించారు.
ఈ వరల్డ్ రికార్డుల స్థానం సంపాదించుకోవడం చాలా గర్వించదగ్గ విషయము. ఈ ప్రాంతానికి వారి మెడల్ వేయడం జరుగుతుంది. వరల్డ్ రికార్డులో స్థానం కల్పించడం జరిగింది. అదేవిధంగా వారి యొక్క బాబు thank you madam. ఈ వరల్డ్ రికార్డుల స్థానం సంపాదించుకోవడం చాలా గర్వించదగ్గ విషయము. ఈ
ప్రభుత్వం తరఫున మరి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు కూడా క్రీడలకు ప్రోత్సహిస్తారు, ముఖ్యంగా వారి తల్లిదండ్రులకు కూడా. ఎందుకంటే అబ్బాయిలో ఉన్న నైపుణ్యాన్ని గుర్తించి ప్రోత్సహించి మరి సహకరించి ఈరోజు మన దేశానికి మంచి అవార్డు రావడం, మరి గిన్నీస్ రికార్డులో అవార్డు రావడం, బ్లాక్ బెల్ట్ రావడం చాలా గర్వంగా ఉంది. గురువు గారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక ఇంకా మీ ప్రోత్సాహకరంగా ఈ ప్రభుత్వం ఎల్లవేళలా మీకు ప్రోత్సాహం ఉంటుంది. ఈ వికలాంగులను గుర్తించింది కూడా chandrababu నాయుడు గారే. chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అంటే పద్నాలుగు పంతొమ్మిదిలో వికలాంగులు ఇబ్బంది పడుతున్నారని తెలుసుకుని మూడు వేల రూపాయలు ఆ రోజు ఫిక్స్ చేశారు. మళ్ళీ మళ్ళా గత ప్రభుత్వం వికలాంగులు కూడా గాలి కొదిలేసింది. వికలాంగులు పడుతున్న కష్టాలు తెలుసుకొని మన ముఖ్యమంత్రి గారు మరి మూడు వేలు ఉన్న పెన్షన్ ని వికలాంగులకు ఆరు వేలు పెన్షన్ అందజేసిన చంద్రన్నకి ముఖ్యంగా ఈ రోజు వికలాంగుల దినోత్సవ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ మరొక్కసారి మరిన్ని అవార్డులు తీసుకొని ఈ రాష్ట్రానికి మరింత పేరు తేవాల్సిందిగా కోరుకుంటూ wish you all the best.
మన మేడం గారి చేతుల మీద అవార్డు తీసుకోవడం మా పూర్వజన్మ సుకృతం. యాక్చువల్ గా నేను ఎన్నో ఎంతో అదృష్టం చేసుకుంటే ఈ రోజు మేడం గారి చేతుల మీద తీసుకుంటా. ఎందుకంటే నేను మేడం ని సోషల్ మీడియాలో ఫాలో చేస్తున్నాను. ఎంత హార్డ్ వర్క్ అంటే మేడం ప్రతి క్షణం జనంలో తిరుగుతారు. ఇట్లాంటి అంటే మినిస్టర్ గారిని నేను నా లైఫ్ లో ఇది ఫస్ట్ టైం చూడటం ఇలాగా. అండ్ అదేవిధంగా మా గవర్నమెంట్ ఇప్పుడు మన గవర్నమెంట్ మూడు వేలు వచ్చే పెన్షన్ ఆరు వేలు ఇస్తుంది. నాకు లైఫ్ కి చాలా ఉపయోగపడుతుంది. చాలా పథకాలు నాకు మా ఇంటికి చేరుతున్నాయి కాబట్టి నేను నా మా ఫ్యామిలీ రన్ చేసుకుంటున్నాను. లేకుంటే చాలా ఇబ్బంది పడేవాడిని నేను కూడా. అందుకు మేడంకి మేడం వల్ల మనం మనకు హెల్ప్ చేస్తున్న ప్రభుత్వ అధికారులకు, సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి అందరికీ కూడా తల వంచి పాదాభివందనం చేస్తున్నానండి. Thank you అండి.